ఎస్కోబార్ కొలంబియన్ డ్రగ్ కింగ్ పిన్ తో వైఎస్ జగన్ ని పోల్చారు చంద్రబాబు ఎస్కోబార్ ఏ రకంగా వ్యవహరించారో సభలోని వారికి వివరించారు అయితే దీనిపై చంద్రబాబుకు కౌంటర్ ఇచ్చారు జగన్ ఎస్కోబార్ అనే వ్యక్తి కొలంబియన్ డ్రగ్ లార్డ్ ఇతను నార్కో టెర్రరిస్ట్ అతను పాలిటీషియన్ అయిపోయాడు వెళ్ళిన తర్వాత ఎనభై ఆరులో ఈ కిల్డ్ మినిస్టర్ ఆఫ్ జస్టిస్ కొలంబియా మినిస్టర్ లా మినిస్టర్ చంపేశాడు సినిమా కూడా ఉందంట బాగుందా అది చూడాలి ఇప్పుడు అందరూ మీరందరూ కూడా రాష్ట్ర ప్రజానికి మొత్తం చూడాలి ఎనభై తొమ్మిదిలో కిల్డ్ ప్రెసిడెంట్ ఫార్ ఎక్స్పెల్లింగ్ ఎస్కో బార్ ఫ్రం పాలిటిక్స్ ఒక ఆయన మాట్లాడాడు ఇలాంటి ఉండకూడదు వీళ్ళంతా కూడా డ్రగ్ వీళ్ళు ఉండకూడదని చెప్పిన నేరానికి అతను చంపేశాడు पोप पैबलोस को बरो ओके को बरो हां हां बो है हार लो एस को बार पैबलो पैबलो सर पी ए बी एल ओ सो ही इज मोर ऑफ कोलंबियन ड्रग लॉर्ड सर इज ही फ्रेंड दैट यू नो हिज नेम सो वेल ही मस्ट बी है नो अदरवाइज आई डोंट नो हिज नेम इटसेल्फ and on the other hand chandrababu naidu is repeatedly speaking of a particular person and also must be sir in effect since you are in andhra pradesh you know who is who is the mafia and who is doing what